తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
నమస్తే. ఉచితాలపై పవన్ షాకింగ్ రియాక్షన్. సరే, ఆ రియాక్షన్ ఏంటి అని చెప్పేదానికంటే ముందు ఉచితాల గురించి ఒక్క రెండు నిమిషాలు మాట్లాడుకుందాం. ఉచితాలు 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 రాష్ట్రాన్ని దేశాన్ని పీడిస్తున్న మహమ్మారిలాగా తయారైంది. ఈ మాట ఎందుకు ఉపయోగిస్తున్నానంటే, మనం నైన్టీన్ ఎయిటీస్ నైంటీస్తో పోలిస్తే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వచ్చేసరికి అభివృద్ధి చెందామా, వెనకబడిపోయామా? ఇది ఒక్క మాట ఆన్సర్ చెప్పండి. ఎందుకంటే ఎయిటీస్ నైంటీస్లో ఈ పెన్షన్లు, సామాజిక పెన్షన్లు అనేవి ఉన్నాయి, ఓకే, కానీ ఉచితాలు లేవు, గుర్తుంచుకోండి. ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై మూడులో అన్నగారు రెండు రూపాయలు కిలో బియ్యం ఇస్తుంటే, ఏది రేషన్ బియ్యం, అది కూడా బిలో పావర్టీ లైన్ వాళ్ళకి. ఇవాళ రెండు వేల ఇరవై ఐదు అండి, అయ్యో పదిహేడు అయ్యో ఇరవై ఐదు, నలభై రెండు సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికీ ఆ రేషన్ బియ్యం ఉచితంగా ఇస్తున్నామా? ఏం చెప్పాలి సమాధానం? అలాగే ఎయిటీస్ నైంటీస్తో పోలిస్తే స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ కావచ్చు, వాహనాలు కావచ్చు, ఏమైనా ఉన్నాయా మనకి? మహా ఉంటే సైకిల్ ఉండేది, ఇంకొంచెం డబ్బు ఉన్న వాళ్ళైతే స్కూటర్ ఉండేది, లోనా టీవీఎస్ స్కూటర్. జాగ్రత్తగా గమనించండి ఇది. మరి అప్పుడు ప్రాపర్ ట్రాన్స్పోర్టేషన్ లేదు, సరైన రోడ్స్ లేవు, అప్పుడు లేని ఉచితాలు, అప్పుడు సరైన ఉపాధి అవకాశాలు కూడా లేవు. ఇప్పుడు దాదాపు అందరూ చదువుకున్నారు, ఉపాధి అవకాశాలు ఉన్నాయి, ప్రైవేట్ సెక్టార్లు, కార్పొరేట్ సెక్టార్లు, కంపెనీలు వచ్చేసినాయి, అన్నీ ఉండగా ఇప్పుడు ఉచితాలు ఏంటండి? అప్పుడు లేని ఉచిత బస్సు ప్రయాణం ఇప్పుడు ఎందుకండి? ఏమైనా అర్థం పర్థం ఉందా? ఉచిత గ్యాస్ సిలిండర్లు ఎందుకండి? మీరు ఇవ్వండి, సామాజిక పెన్షన్లు ఇస్తారా? ఇవ్వండి. నిజంగా దిగువ మధ్య తరగతి కూడా కాదు, బిలో పావర్టీ లైన్ వాళ్ళకి ఏదైనా ఇవ్వండి. అది పారదర్శకంగా జరుగుతుందా? ఆనెస్ట్గా చెప్పండి. నిజంగా వైట్ రేషన్ కార్డు హోల్డర్లు నిజమైన లబ్ధిదారులు వీళ్ళే, వాళ్ళకే వస్తున్నదనే ఏమన్నా ఉందా? లేదు. కానీ రాజకీయ స్వార్థం కోసం, అధికార దాహం తీరటం కోసం వీళ్ళు ఉచితాలు ఉచితాలు ఉచితాలను విపరీతమైన ఉచితాలు చేసి చివరికి రాష్ట్రం అటు కేంద్రం అన్ని దివాళా తీసేలాగా వ్యవహరిస్తున్నారు. ఎవరు తక్కువ కాదు ఇక్కడ, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు. మరి అటువంటిది ఇంకా ఉచితాలు ఇచ్చి ఏం చేద్దామని? అప్పటికంటే ఇప్పుడు వెనకబడిపోయి అన్నామా ఏంటి? నాకు అర్థం కావట్లా. సో ఇట్లాంటి ఉచితాలు, నిజంగా ఉచితాల మీద చాలామందికి ఫ్రస్ట్రేషన్ ఉంది. ఎందుకంటే ఆ ఉచితాలు నిజమైన లబ్ధిదారులకు అందుతుందా లేదా, అసలు సరైన లబ్ధిదారుల్ని ఫిల్టర్ చేసి పెడుతున్నారా? మరలా సరైన లబ్ధిదారులను ఫిల్టర్ చేయండి అంటే ఆ ఫిల్టర్ చేస్తే చాలామంది కార్డులు పోతాయి కాబట్టి, కార్డులు పోతే ఓట్లు పోతాయని రాజకీయం, ఓట్ల రాజకీయం. దీనికి ఏ పార్టీ అతీతం కాదు.
చివరికి పవన్ కళ్యాణ్ సైతం దీనికి అతీతుడు కాదన్నట్టుగానే ఉంది, ఎందుకంటే వాళ్ళు కూడా ఈ ఉచితాల మీద ఉన్నారు. సో ఇప్పుడు ఈ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఉచితాల పైన ఇచ్చిన రియాక్షన్ ఏంటి అనేది చూపిస్తా. ఇదిగోండి పవన్ కళ్యాణ్ గారి అఫీషియల్ ట్విట్టర్ పేజ్, ఇదిగోండి చూడండి. Twenty one hours ago, I remember quite vividly about the conversation we had with them. They were not asking for freebies, they were not asking for any welfare schemes, but they have said firmly give us twenty five years of future, not freebies. Pawan Kalyan garu ఏం చెప్తున్నారంటే, నాకు ఇది గుర్తుంది, ఎవరితో వీళ్ళతో కాన్వర్జేషన్ చేసింది, వాళ్ళేం ఫ్రీ ఉచితాలు అడగట్లేదు, సంక్షేమ పథకాలు అడగట్లేదు, వాళ్ళు అడుగుతుంది కేవలం ఇరవై ఐదు సంవత్సరాల భవిష్యత్తు, ఉజ్వల భవిష్యత్తు. We need to tap the true true potential of our youth. I will keep meeting our youth to understand them fulfilling for fulfilling their dreams. వాళ్ళ కలలని పరిపూర్ణం చేసేలాగా మనం నుంచుందాం అని చెప్పేసి అన్నారు. అసలు ఇది ఎందుకు పెట్టారు అని అంటే, ఇదిగోండి దానికి ముందు మంత్రి నాదెండ్ల మనోహర్ ఆయన పెట్టింది ఏంటి అంటే, సెవెన్ ఇయర్స్ ఎగో, ఏడు సంవత్సరాల క్రితం, on October twelve twenty eighteen, exactly నిన్న, my journey with Pawan Kalyan garu in Janasena party began. So ఏడేళ్ల క్రితం నాదెండ్ల మనోహర్ ప్రయాణం, రాజకీయ ప్రయాణం పవన్ కళ్యాణ్తో మొదలయ్యింది. Driven by vision for a stronger A P, ఒక గట్టి అదే ఒక స్ట్రాంగ్ ఏపీని నిర్మాణం కోసం ఆ యొక్క ఆయనతో ప్రయాణం సాగింది. His able and kind leadership always motivates us even in the toughest of times. Here we are in aftermath of cyclone Titli Srikakulam. So his able and kind leadership always motivates us even in the toughest of times. So ఈ ట్వీట్కి ఆయన సమాధానం చెప్పింది, అవును నాకు గుర్తుంది, వాళ్ళకి పాతిక సంవత్సరాల ఉజ్వల భవిష్యత్తు ఇవ్వాలి, వాళ్ళు ఎటువంటి ఉచితాలు అడగట్లేదు, సంక్షేమ పథకాలు అడగట్లేదు అని చెప్పేసి అన్నారు. Good. So now coming back to our system. So ఉచితాలు, ఇదే మేము స్కూళ్ళకు వెళుతున్న సమయంలో ఎయిటీస్ నైంటీస్లో ఈ అదేంటది ఇప్పుడు పెట్టారు కదా పథకం పేరు అమ్మఒడి, అలాగే ఇప్పుడు తల్లికి వందనం, ఈ పథకాలు ఏం లేవు మాకు. ఇప్పుడు పదిహేను వేల రూపాయలు అని చెప్పేసి పదమూడు రూపాయలు పదమూడు వేల రూపాయలు ఎన్నో వస్తున్నాయి. అప్పుడు మాకు ఆ పథకాలు లేవు. ఫ్రాంక్గా చెప్తున్నా, నాకు వేసుకోవడానికి సరైన యూనిఫామ్ కూడా ఉండేది కాదు, చిరిగిపోయిన బట్టలు వేసుకుని స్కూల్కి వెళ్ళేవాడిని. సో అప్పుడు మాకు ఏ ప్రభుత్వం సహాయక సహకారాలు అందించలా. అప్పుడు actually we are in need of government support. కానీ ఇప్పుడు అవసరం లేకపోయినా కానీ ఈ పథకాలు పెట్టి రాష్ట్రాన్ని దేశాన్ని ఏం చేద్దామని.
అది జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఎవరైనా సరే, నరేంద్ర మోదీ అయినా ఏం జరుగుతుంది? మీరు ఉపాధి కల్పించండి, వాళ్ళకి నాలుగు రూపాయలు సంపాదించుకునేలాగా చూడండి అంటే ఉచితాలు ఇస్తాం, అది ఫ్రీగా ఇస్తాం, ఇది ఫ్రీగా ఇస్తామని వీళ్ళు, ఫ్రీగా ఇస్తానన్నారుగా ఇవ్వలేదే అని వాళ్ళు. ఏమిటి, ఏం చేద్దామనేది? నిజంగా గట్టిగా మాట్లాడితే రాజకీయ నాయకులు వాళ్ళ యొక్క స్వార్థాల కోసం ఇక్కడ యువతని, కుటుంబాల్ని బలిపశువులను చేస్తున్నారు. నిజంగా వాళ్ళకు ఉపాధి కల్పిస్తే ఎవడు అడుగుతాడు మీరు ఇచ్చే ఉచితాలు ఎవరికి కావాలి? అరే ఇదే ఆరేడు సంవత్సరాల క్రితం రెండు వేల పద్దెనిమిది పదిహేడు ఆ సంవత్సరాల్లో ఒక ఎనిమిది వేలు పదివేలు నెలసరి ఆదాయం ఉంటే ఆరాంగా కుటుంబం నడిచిపోయేది. ఏడు సంవత్సరాల్లో ఇప్పుడు పాతిక వేలైనా సరిపోవట్లేదే. ఎక్కడొచ్చింది తేడా? ఎవరిలో ఉంది? ఈ పరిపాలన చేస్తున్న నాయకులు వాళ్ళు తీసుకుంటున్న నిర్ణయాలు, ఇస్తున్న ఉచితాలు, ఉచితాల పేరు మీద నిజంగా లబ్ధిదారులకు వెళ్తుందా? లేదు. పది రూపాయలు ఉచితాలు ప్రకటిస్తే అందులో ఎనిమిది రూపాయలు స్కామ్కి గురైపోతా ఉన్నాయి. ఆరోగ్యశ్రీ అంటున్నారు. ఏమిటి ఆరోగ్యశ్రీ? కార్పొరేట్ హాస్పిటల్కి దోషి పెడతామా? ఇదే ప్రభుత్వ హాస్పిటల్కి నిజంగా కేటాయించి వాటిని అప్గ్రేడ్ చేసి సరైన ఎక్విప్మెంట్ కొనిచ్చి స్టాఫ్ను పెంచి చేస్తే కార్పొరేట్ హాస్పిటల్కి ఎవడెళ్తాడు? అలాగే విద్య పేరు మీద దోపిడీ. మరి విద్య పేరు మీద మీరు ఆ అమ్మఒడి తల్లికి వందనం అనో పథకాలు ఇస్తున్నప్పుడు ప్రైవేట్ స్కూల్స్ని తలదన్నేలాగా ఇదే గవర్నమెంట్ స్కూల్స్లో అన్ని స్టాండర్డ్స్ ప్రతి ఒక్కటి చేసి చేయండి. ఒక్కటే ఒకటండి బాటం లైన్ నేను చెప్పదలుచుకుంది, ప్రజలకు కావాల్సింది ఏంటి అంటే, ఒకటి సామాజిక పెన్షన్లు అనేవి ఇవ్వండి. అది వికలాంగులకు కావచ్చు, వితంతువులకు కావచ్చు, అలాగే వృద్ధులకు కావచ్చు. వీటితో పాటుగా విద్య, వైద్యం, వ్యవసాయం. విద్య పూర్తిగా ఉచితం, ఎనీ కోర్స్, అది ఎంబీబీఎస్ కావచ్చు, గ్రాడ్యుయేషన్ కావచ్చు. No private education, no private health sector. అలాగే వ్యవసాయం, రైతులు, రైతులకు సంబంధించి ఎరువులు కావచ్చు, ఇతరత్ర కావచ్చు, వాళ్ళకి ఏది కావాలంటే ఆ పథకాలు ఇవ్వండి, ఎన్ని కావాలంటే అన్ని పెట్టండి రైతులకు సంబంధించి. అలాగే పేదవారు కాదు, ఉన్నవారు కాదు, ఎవరికైనా ఒకటే వైద్యం. అలాగే చదువుకోవడం కూడా ఎవరికైనా ఒకటే, only government schools, no private sector in schools and hospitals. అది తీసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుంటారో లేకపోతే ముందు ఒక ప్రాంతానికి తీసుకుంటారో ఒక దేశానికి చేస్తారో ఎలాగోలా చేయండి. అంతేగాని ఈ ఉచితాలని చెప్పేసి రాష్ట్రాన్ని, దేశాన్ని సర్వనాశనం చేయమాక. ఇప్పటికీ మనం అరే ఓ పదేళ్ళు పెరుగుతున్న కొద్దికి స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ పెరుగుతూనే ఉంది, పథకాలు పెరిగిపోతూ ఉన్నాయి.
ఎప్పుడు ఎప్పుడు నుంచో ఇందిరమ్మ ఇల్లు అనే అప్పటి నుంచి ఉచితంగా ఇల్లు ఇస్తున్నాం అన్నారు. ఇప్పటికీ ఇళ్ళ కోసం ఎవరైనా లబ్ధిదారులు ఉండారా? లక్షల లక్షల అప్లికేషన్లు వస్తాయి. ఎక్కడుంది లోపం ఆలోచించండి. సో ఈ వీడియోలో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి కూడా ఇక్కడ వాళ్ళు ఉచితాలు అడగట్లేదు, పాతికేళ్ల భవిష్యత్తు అని అడుగుతున్నారు అని అన్నారు చూసారా. ఆ సందర్భానుసారంగా నేను ఇప్పుడు ఈ విషయాలన్నీ చెప్పడం జరిగింది. సో ఇది మొత్తానికి నేను వ్యక్తిగతంగా ఫీల్ అయింది, నా రాష్ట్రం నా దేశం మీద నాకున్న గౌరవంతో ఎటుపోతున్నాం అనే వేదనతో ఈ వీడియో చేశాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.